నమస్కారం, రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మనిషికి ప్రతిరోజు కావాల్సిన విటమిన్లు, ఖనిజ లవణాలు, పీచు పదార్థాలు పళ్ళు, కూరగాయల్లో లభిస్తాయి. సంపూర్ణ ఆరోగ్యానికి మంచి పోషకాలు కలిగిన పళ్ళు, కూరగాయలు ప్రతిరోజు తీసుకోవడం తప్పనిసరి. రోగనిరోధక శక్తిని పెంచడంలోనూ ఇవి కీలక పాత్రను పోషిస్తాయి. అయితే మార్కెట్లో లభించే పళ్ళు, కూరగాయల్లో నిజంగా పోషకాలు ఉంటాయా అంటే అది ప్రశ్నగానే మిగిలిపోతుంది. మితిమీరిన రసాయనాలతో పండించే ఆహారాలు తినడం వల్ల కొత్త కొత్త అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని తాజా అధ్యయనాలు తేటతెల్లం చేస్తున్నాయి. ఈ క్రమంలో ఇంటికి అవసరమైన ఆహారాన్ని ఇంట్లోనే సురక్షిత పద్ధతుల్లో పండించుకునేందుకు ప్రజలు ఆసక్తిని చూపిస్తున్నారు. ప్రజలే కాదు, ప్రజా ప్రతినిధులు ప్రజా సేవతో పాటు పెరటి సేద్యాన్ని చేస్తూ కుటుంబ ఆరోగ్యానికి పెద్దపీట వేస్తున్నారు. ఆ కోవలోకే వస్తారు పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన మాజీ deputy C M Kurupam M L A Pushpa Srivani. మరి మహిళా ఎమ్మెల్యే చేస్తున్న పెరటి తోట సేద్యంపై ప్రత్యేక కథనాన్ని ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం. ఓవైపు ప్రజాసాయం, మరోవైపు ప్రకృతి వ్యవసాయం చేస్తూ తనకంటూ ఓ గుర్తింపును సంపాదించుకున్నారు ఏపీ మాజీ deputy C M Kurupam M L A Pamula Pushpa Srivani. కుటుంబ ఆరోగ్యానికి ప్రథమ ప్రాధాన్యతనిచ్చిన ఈ మహిళా నేత ఇంటి పట్టునే ప్రకృతి విధానంలో పెరటి సేద్యం చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. రాజకీయంగా ఎన్నో కార్యక్రమాలతో, పనులతో బిజీగా ఉన్న మనసు పెట్టి మమకారంతో పెరటి సేద్యం చేస్తూ తోటి మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంటి పరిసరాల్లో ఉన్న అరెకరం విస్తీర్ణంలో తమ కుటుంబానికి అవసరమైన కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు, విభిన్న రకాల పూలు, దేవతా వృక్షాలను పెంచుతూ స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయంలో మక్కువతో ప్రజాసేవలో ఉంటూనే ప్రకృతి వ్యవసాయంపై మళ్ళారు కురుపాం ఎమ్మెల్యే మాజీ డిప్యూటీ సీఎం పుష్పశ్రీవాణి. తన పెరట్లో ఉన్న యాభై సెంట్ల ఖాళీ స్థలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆమె చేస్తున్న ప్రకృతి వ్యవసాయ విధానం ఏ విధంగా ఉంది, అసలు ఎటువంటి వ్యవసాయం చేస్తున్నారు అన్నది hmtv ప్రత్యేక కథనంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తన తల్లి క్యాన్సర్తో చనిపోవడంతో కలత చెందిన ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి తన తల్లి అనారోగ్యానికి గల కారణాలను అన్వేషించారు. రసాయన ఎరువులు, పురుగుమందులు వాడి పండించిన ఆహారం తినటం వల్లనేనని గుర్తించిన ఈ మహిళా సాగుదారు స్వయంగా సహజ సిద్ధంగా ఆహారాన్ని పండించాలనే నిర్ణయానికి వచ్చారు. ఖాళీ సమయంలో తన ఇంటి పెరట్లో రసాయన రహితంగా సేద్యం చేస్తున్నారు. అరెకరంలో అన్ని రకాల పంటల్ని పండిస్తూ అందరినీ ఆకర్షిస్తున్నారు. గత కొన్ని రోజులుగా ప్రకృతి వ్యవసాయంలో మునిగిపోయారు పుష్పశ్రీవాణి. తన అభిరుచికి తగ్గట్టు స్వయంగా కూరగాయలు పండిస్తున్నారు. సీజన్కు అనుకూలంగా వివిధ రకాల కూరగాయల్ని, ఆకుకూరల్ని, పండ్లను ఎంపిక చేసుకుంటున్నారు.
మూడు వందల అరవై ఐదు రోజులు తాజా కూరగాయలు వచ్చేలా ప్రణాళిక ప్రకారం పంటలు పండిస్తున్నారు. పెరట్లో ప్రకృతి విధానాలు అవలంబించి పంటలు పండిస్తే ఎలాంటి విష రసాయన అవశేషాలు లేని నాణ్యమైన తాజా కూరగాయలు పొందొచ్చునని తన అనుభవాలను తెలిపారు పుష్పశ్రీవాణి.
hmtv ప్రేక్షకులకు నమస్కారం. నేను పాముల పుష్పశ్రీవాణి, కురుపాం శాసనసభ్యురాలు, పార్వతీపురం మన్యం జిల్లా. ఏదైతే ఈరోజు ఈ కాలంలో ఇంట్లో ఉన్నటువంటి ఇంట్లో పండించినటువంటి కూరగాయలు కానీ, ఇంట్లో పండించినటువంటి ఆకుకూరలు కానీ, సేంద్రియ ఎరువులతో పండించినవి, ప్రకృతి వ్యవసాయంతో చేసినటువంటివి ఏవైనా సరే అటువంటి కూరగాయలు అనేవి అమృతంలాగా కనిపించేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మనం మంచి ఆహారం తీసుకున్నప్పుడే మంచిగా ఆరోగ్యవంతంగా ఎక్కువ కాలం మనము సంతోషంగా కుటుంబాలతో సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఉంది. మా ఇంట్లో అంటే ఒక ఇన్సిడెంటు నాలో మార్పు రావడానికి కారణం ఆ ఇన్సిడెంట్ అవ్వచ్చేమో. మా మదరు క్యాన్సర్తో చనిపోయారు. ఆవిడ ఎటువంటి మా అంటే జనరల్గా యూత్ అంటే మనం వెళ్ళి బయట జంక్ ఫుడ్ తింటాము, బయట ఫుడ్ హోటల్ ఫుడ్ తింటుంటాము, దేనివల్ల వస్తుందో మనకు తెలియదు. కానీ ఆవిడ ఇంట్లోనే ఉంటారు. ఏ రకంగా ఆ వ్యాధి సోకిందన్నది తెలీదు. ఆ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లోనే ఆవిడ చనిపోవడం మా కుటుంబం అంతా కూడా మేము చాలా అంటే మీకు తెలియనే ఉంది మదర్ చనిపోతే ఎలా ఉంటుందో. సో ఆ తర్వాత అలా అలా అలాగా ఆ క్యాన్సరు అనేది అసలు ఎందుకు వస్తుంది, ఏంటి అని అన్నది ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. మనం తీసుకున్న ఆహారం వల్ల కూడా వచ్చేటువంటి పరిస్థితి, నైంటీ పర్సెంట్ ఆహా తీసుకున్న ఆహారం వల్ల వచ్చేటువంటి పరిస్థితి ఉందని కూడా నిపుణులు చెప్తున్నారు. సో అటువంటి నేపథ్యంలో మనం ఎందుకు ఇంట్లోనే కూరగాయలు పండించుకోకూడదు, ఎందుకు ఇంట్లో పండించినటువంటి కూరగాయలు ఎందుకు తినకూడదు అన్న ఒక ఆలోచనతోటి నేను ఫస్ట్ కొంచెం స్టార్ట్ చేశాను, కొన్ని కూరగాయలతో స్టార్ట్ చేశాను. ఈరోజు ఒక అరెకరా, మా పెరట్లో ఉన్నటువంటి అరెకరా ఉంటుంది. ఈ అరెకరాలో కూడాను నేను మ్యాక్సిమము అన్ని కూరగాయలు లైక్ బీరకాయ, ఆనపకాయ, కాకరకాయ, కీరా దోస, అదేవిధంగా పసుపు దోసకాయ, బెండకాయ, వంకాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, అదేవిధంగా ముల్లంగి, పచ్చిమిర్చి, ఇలా మ్యాక్సిమము కూరగాయలు అన్నిటినీ కూడా ఇంట్లోనే పండిస్తున్నాము. బయట కూరగాయలు మార్కెట్లో నుంచి తీసుకొచ్చేటువంటి కూరగాయలు అయితే తినే పరిస్థితి లేదు ఇంట్లో ఉన్నంత వరకు. బయటకు వెళ్ళినప్పుడు మరి ఆ పాసిబిలిటీ ఉండదు కాబట్టి తప్పదు. కానీ ఇంట్లో ఉన్నంత వరకు మాత్రము కేవలం ఇంట్లో పండించినటువంటి కూరగాయలు మాత్రమే ఈరోజు తినేటువంటి పరిస్థితి ఉందన్నమాట. నేను కానీ, మా హస్బెండ్ కానీ, మా అత్తయ్య గారు కానీ, మా ఫ్యామిలీ అంతా.
మార్కెట్ కూరగాయలను వంటల్లో అస్సలు వినియోగించడం లేదు. వాటి ఊసే వీరి ఇంట్లో వినిపించదు. ఏం తినాలన్నా అన్నింటినీ ఇంటి పెరట్లోనే ఆరోగ్యకరమైన వాతావరణంలో పెంచుకుంటున్నారు. ఆవు మూత్రం, పేడ నుంచి తయారైన ద్రవ జీవామృతం, ఘన జీవామృతాలనే పంటల సాగులో వినియోగిస్తున్నారు. వీటి వల్ల నేలలో సారం పెరిగి సూక్ష్మజీవులు వృద్ధి చెంది పంటలకు పోషకాలు అందిస్తాయంటున్నారు పుష్ప శ్రీవాణి.
చీడపీడల సమస్యలు ఏర్పడినప్పుడు ప్రారంభంలో నీమాస్త్రాన్ని అందిస్తున్నారు. సమస్య గనక తీవ్రమైతే పుల్లటి మజ్జిగ ద్రావణాన్ని అలాగే బూడిదను మొక్కలపై చల్లుతున్నారు. సహజ సిద్ధమైన పద్ధతులను అనుసరించడం వల్ల నాణ్యమైన దిగుబడి అందుతోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ మహిళా ఎమ్మెల్యే.
ఫస్ట్ సేంద్రియ వ్యవసాయం చేశాను. తర్వాత న్యాచురల్ ఫార్మింగ్కి ఈరోజు న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా నేను వ్యవసాయం చేస్తున్నాను. నేను అమృత భూమి అనేటువంటి సినిమాలో నటించాను, చిన్న పాత్ర, ఒక టీచర్ పాత్ర. ఆ నేపథ్యంలో ప్రకృతి వ్యవసాయం చేయాలన్నటువంటి ఆలోచనతోటి ప్రకృతి వ్యవసాయంతో ఈరోజు ఈ అరెకరాలో నేను పండించే కూరగాయలన్నింటినీ కూడా ప్రకృతి వ్యవసాయం ద్వారా చేస్తున్నాను. అలాగే న్యాచురల్గా ఎరువులు కూడా తయారు చేసి, ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో నేను ఏ మెథడ్స్ ఫాలో అవుతున్నానంటే జీవామృతం, ద ద్రవ జీవామృతము, ఘన జీవామృతము రెండు, అలాగే నేమాస్త్రము. ద్రవ జీవామృతము, ఘన జీవామృతము ఏంటి అని అంటే సాయిల్ ఫర్టైల్ ల్యాండ్గా తయారవుతుంది అనమాట. మనకి సారవంతంగా భూమి తయారవుతుంది. జనరల్గా మనం ఇంగ్లీష్ ఎరువులు, ఈ పురుగుల మందులు వాడడం వల్ల నవేడేస్లో ఏమవుతుందంటే భూమి సారం తగ్గిపోయి ఏదైతే సారం పెంచేటువంటి సూక్ష్మజీవులని, మిత్రజీవులు కూడా అవన్నీ చనిపోవడం వల్ల, ఈ పురుగుల మందులు, ఇంగ్లీష్ ఎరువులు ఇవన్నీ వాడడం వల్ల భూమి నా సా సారవంతం పోతుంది. అదేవిధంగా మనకి ఆరోగ్యవంతమైన ఫుడ్ అయితే కాదు అది. నేనైతే ద్రవజీవామృతము, ఘనజీవామృతము, నియమాస్త్రము. ద్రవజీవామృతం, ఘనజీవామృతం వల్ల ఏంటి అని అంటే సారం పెరుగుతుంది, లోపల సూక్ష్మజీవులు, మిత్రజీవులు, సారం పెంచే మిత్రజీవులు అన్నీ కూడా వృద్ధి చెందుతున్నాయి. మంచి ఫర్టైల్ ల్యాండ్గా మా భూమి అంతా మీరు ఎక్కడ తవ్వినా కూడా ఆ సూక్ష్మజీవులు, మిత్రజీవులు కనిపిస్తాయి, సారం పెంచే మిత్రజీవులు. అదేవిధంగా నియమాస్త్రం ఎందుకు వాడుతున్నామంటే ఈ ఆకుముడత తెగులు కానీ, ఇంకేమైనా పైన వచ్చేటువంటి పంట మీద వచ్చేటువంటి తెగుళ్ళు ఏవైతే ఉంటాయో దానికి నియమాస్త్రాన్ని ఉపయోగిస్తాం అన్నమాట. ఈ ద్రవజీవామృతం ఎలాగానంటే ఒక వంద లీటర్లు తయారు చేసుకొని పిచికారీ చేసేస్తామన్నమాట. వన్ వీక్ ఆర్ టెన్ డేస్కి ఒకసారి. ఘన జీవామృతం ఏంటంటే మొత్తం ద్రవ జీవామృతాన్ని ఒక ట్రాక్టర్ లోడు ఆవు పేడ తీసుకొచ్చి, బాగా స్టాక్ ఉన్నటువంటి ఆవు పేడ తీసుకొచ్చి ఆ గెత్తం న్యాచురల్ ఎరువు ఏదైతే ఉందో అందులో కలిపేస్తే అది ఘనజీవామృతంగా మారితే మొత్తం మా అరెకరం కూడా మొత్తం అంతా జల్లేసాము. ఎవ్రీ టెన్ డేస్కి పిచికారీ చేయడం, ఈ పురుగులు కానీ లేకపోతే ఆకుముడత తెగులు కానీ ఏ వచ్చినా నియమాస్త్రం అనమాట. నియమాస్త్రం అంటే ఆవు పేడ, గోమూత్రం, వేపాకు పేస్ట్తో తయారు చేస్తాము. దీనివల్ల ఏమవుతుంది అని అంటే పురుగులు కానీ ఆకుముడత కానీ ఏమైనా చిన్న చిన్న తెగుళ్ళు ఉన్నా కూడా పోయేటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఇదంతా న్యాచురల్ ఫార్మింగ్ అనమాట. జనరల్గా మనం పురుగు పోవాలన్నా, ఆకుముడత తెగులు పోవాలన్నా ఏవో బయట నుంచి ఇవి తీ పురుగుల మందులు ఇవి తీసుకొచ్చేసి పిచికారీ చేసేస్తారు. దానివల్ల ఏంటి అని అంటే ఈల్డింగ్ బాగుండొచ్చు, కానీ ఆరోగ్యవంతమైనటువంటి ఫుడ్ ఉండదు, ఆరోగ్యవంతమైనటువంటి కూరగాయలు రావు. అలాగే కూడా నేల సారం అన్నది పోతుంది అనమాట. దఫదఫాలుగా ఆ మందులు ఇవి తగలడం వల్ల కొన్ని ఇయర్స్కి మొత్తం సారం అంతా పోతుంది. అలా కాకుండా జనరల్గా మీకు మనకి కూరగాయలు కానీ ఏవైనా ఆకుకూరలు కానీ ఏ వేసినా కూడా పురుగులు పట్టడం సహజం, తెగులు రావడం సహజం. వాటికి మనం ఆ ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువులు అనమాట. ఈ నేమాస్త్రం లాంటివి. ఇంకో నేమాస్త్రం కాకుండా మేము పెరుగు కూడా పిచికారీ చేస్తాం. పెరుగు అంటే పుల్లటి పెరుగు, స్వచ్ఛమైనటువంటి పెరుగు, పుల్లటిది. అది పిచికారీ చేస్తే కూడా ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా చిన్న చిన్న తెగులు ఉన్నా కూడా అలా ఉపయోగిస్తున్నాం. లేదు అని అంటే బుగ్గి అంటే బూడిద ఉంటుంది కదా, బూడిద కూడా ఒక్కొక్కసారి జల్లుతాం అనమాట. ఇలాగా న్యాచురల్గా ఉన్నటువంటి పద్ధతుల ద్వారాగా మాత్రమే ఈ పురుగులు కానీ లేకపోతే ఏ తెగుళ్ళు ఉన్నా కూడా పోవడానికి మేము అవి యూజ్ చేస్తున్నాం అనమాట జనరల్గా. అదేవిధంగా జీవామృతం ద్వారాగా భూమి సారవంతం సారవంతం పెరిగితే ఏమవుతుంది, మొక్క ఎదుగుదల బాగుంటుంది, ఈల్డింగ్ బాగుంటుంది. ఈ రకంగా ఓన్లీ సేంద్రియ ఎరువులు, ప్రకృతి వ్యవసాయంలోని కొన్ని మెథడ్స్ తోటి నేను వ్యవసాయం చేస్తున్నాను.